Baludamma baludu బంగారు దేవుడు, మా ఇంట పుట్టాడమ్మ అందాల రాముడు. కృష్ణుడమ్మ కృష్ణుడు చిన్నారి కృష్ణుడు, చిలిపి చిలిపి చేష్టలతో ఆనందం తెచ్చాడు, అనుబంధం పెంచాడు. చిన్నోడమ్మ చిన్నోడు చిట్టి పెదవుల బుడ్డోడు, చిరుకోపం చూపాడు చిరునవ్వులు నవ్వాడు, ఇల్లంతా వెలుగులతో నింపాడు. బుజ్జోడమ్మ బుజ్జోడు బూరెలాంటి బుగ్గలున్నాడు, భానుకిరణ తేజస్సును పొందాడు, అమూల్యానందనుడై పుట్టాడు, ధృవతారై మా గుండెల్లో చేరాడు. బాలుడమ్మ బాలుడు బంగారు దేవుడు, మా ఇంట పుట్టాడమ్మ అందాల రాముడు, బంగారంటి బుడ్డోడు.